JCN NEWSకు స్వాగతం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాజీపేట మండలం మిడుతూరులో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో పార్టీ మార్పులు ఊపందుకున్నాయి. కాజీపేట మండలం మిడుతూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి యాభై కుటుంబాలు టీడీపీలోకి చేరిక. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డితో పాటు మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ యాదవ్ పాల్గొని వారందరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
గారికి పార్టీ కండువా వేసి సాదరంగా పుట్టా సుధాకర్ యాదవ్ గారు పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. తర్వాత వెన్నపూస మోరాల్ రెడ్డి దా, అన్న. అలాగే వెన్నపూస వీరారెడ్డి.
యువకుడు ఎలాంటి స్కిల్డ్ అనేటటువంటి చరిత్ర లేనటువంటి యువకుడు మన కడప జిల్లాలో ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఆలోచన చేస్తే ఏమయ్యేది? తెల్లవారుజామున మూడయ్యేది, తెల్లవారుజామున మూడయ్యేది. కాబట్టి అంటే ఒక స్కిల్ డెవలప్మెంట్, ఆ స్కిల్ డెవలప్మెంట్ ను స్కిల్ డెవలప్మెంట్ అధినేతలు కలిసి అతను స్కిల్ డెవలప్మెంట్ చేశాడు అని నిరూపణ చేయడం కోసం డెబ్బై రెండు రోజులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులను జైల్లో నిర్బంధించడం జరిగింది. కానీ అక్కడ స్కిల్ డెవలప్మెంట్ లో ఎలాంటి అవినీతి జరగలేదు. కాబట్టి నేడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టినటువంటి కేసులను వాళ్ళు పబ్లిక్ లోనే తిరిగి కాల్చేస్తున్నారు. ఎందుకు కాల్చేస్తున్నారు అంటే ఒక పక్క పవనాలు వీస్తున్నాయి, ఎలా అంటే ఖచ్చితంగా చంద్రబాబు వస్తాడు అని ఇచ్చారు. కానీ ఆ రోజు మేము తెలుగుదేశంలో లేము, ఆ రోజు తెలుగుదేశంలో లేము, మేము ఆయనకు ఎదురుదాడిలో ఉన్నాం. అటువంటి తొమ్మిది వందల యాభై కోట్లలో పొరపాటున ఇప్పుడు ఉండేటటువంటి శాసనసభ్యులకు ఇంకొకరికో వచ్చింటే నాకు తెలిసైతే టెన్ పర్సెంట్ ఏమో అనుకుంటా డిస్కౌంట్లన్నీ. మన ఊరు చుట్టూ వచ్చినటువంటి రోడ్లు ఎవరైనా సరే వార్డు నెంబర్ చేసినట్టు కానీ, సర్పంచ్ చేసినట్టు కానీ, ఒక ఎంపీటీసీ చేసినట్టు కానీ, లేక ఒక మండల నాయకుడు చేసినట్టు కానీ, లేక శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యే చేసినట్టు కానీ చరిత్ర లేవు.
కావాలంటే ఒక్కసారి మీ ఊరు చుట్టూ వేస్తున్నటువంటి కాంట్రాక్టర్లను అడగండి, మీరేమైనా ఈ మండలమా, ఈ నియోజకవర్గమా, ఈ జిల్లానా అని అడగండి. నేను చెప్పే మాట తప్పు ఎక్కడైనా అయితే ముక్కు నేల రాస్తానని నేను చెప్తున్నాను. ఎందుకంటే మన నియోజకవర్గంలో జరుగుతున్న పనులు పక్క జిల్లా వాళ్ళు చేస్తున్నారు. మనం ఎవరికి ఓటేయాలి? నిజాయితీగా నిర్భయంగా రాబో తరాలకు ప్రశ్నార్థకమే. పొరపాటున నాకు ఓటేస్తే నేను మా నాన్నని ఏదన్నా చేస్తే మా తల్లి కూడా రెండో వాటు ఈ నా కొడుకు గెలిస్తే, ఈ నా కొడుకు గెలిస్తే రెండో వాటు ఏమవుతుందో, లేక రెండో వాటు గెలుపు కోసం నన్నేమైనా చేస్తాడేమోనని నా తల్లి భయపడి నా నుంచి దూరం పోకూడదు. కాబట్టి తిరిగి అలాంటి తల్లిదండ్రులకు మన భరోసా ఇవ్వాలంటే స్కిల్ డెవలప్మెంట్ కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కు ఓటు వేయాలంటే ఖచ్చితంగా మనం వేయాల్సిన గుర్తు ఏంది? సైకిల్ గుర్తు. నూటికి నూరు రూపాయలుగా.
ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అట్లనే ఈరోజు ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు ప్రతిపక్ష ఈ రోజు మనకు ప్రతిపక్షంగా నిలబడుతున్నారు. ఈ రోజు ఒకటే చెప్తున్నాం, దాదాపు వైఎస్ కుటుంబం దాదాపు ముప్పై ముప్పై ఏళ్ల నుంచి వాళ్ళే ఎంపీగా పోటీ చేస్తూ ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. ఈసారి నేను ఈరోజు కాజీపేట మండలం కానీ మిడుతూరు గ్రామ పంచాయతీ ప్రజలందరినీ అడుగుతున్నాను, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న యువతను అడుగుతున్నాను, మీరందరూ మహిళల్ని అడుగుతున్నాను, మీరందరూ ఒక్కసారి మార్పు రావాలని కూడా మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఓటు అమ్మకానికి కాదు, నమ్మకం మీద ఓటేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ఈ విధంగా మనము ప్రతి విషయంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం మీద ముందుకు సాగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నారు మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఉద్యోగస్తులు టయానికి జీతాలు రావడం లేదు, నిరుద్యోగ యువతకు కొత్త ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు, రైతాంగాన్ని ఆదుకోలేకపోతున్నారు. ఈ విధంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఈ రోజు నిత్యావసర సరుకులు పెంచి, కరెంట్ ఛార్జీలు పెంచి, బస్ ఛార్జీలు పెంచి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచి వాళ్లకు పన్నుల భారంలో మీద పన్నులు వేసి వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కానీ కడప జిల్లాలో కానీ అందరూ ప్రజలందరూ ఇబ్బందిగా ఇబ్బందులలో ఉన్నారు. ఈ రోజు మంచి ప్రభుత్వం రావాలా, అభివృద్ధి చేసే నాయకుడు రావాలంటే మళ్ళా మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఈ